హాయ్ అందరికీ, welcome to మన రెడ్డి లైఫ్. మన రోజులు మన సంతోషాలు. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అలాగే మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అనమాట, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదంతా ఏంటి ఇంత చెత్త, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి అనుకుంటున్నారా? ఈరోజైతే ఏమీ పని అవ్వలేదండి, ఓన్లీ వంట అయితే అయ్యింది. పిల్లలకి క్యారేజీ కట్టి వాళ్ళని పంపించేశాను. ఇక నేను మాత్రం ఇంట్లో పని అయితే చేయలేదు, చేయాలన్నమాట. గదులన్నీ తుడుచుకున్నాను, శుభ్రంగా తుడిచేసాను. మా అమ్మకైతే ఈరోజు సిమెంట్ కట్ట తీసేశారండి నిన్న. ఇంకా తీసేసాక నిన్న మొన్న తీశారు, నిన్నైతే మంగళవారం రోజు తీశారు సిమెంట్ కట్టు. నిన్నైతే వెళ్ళిందండి. అక్కడ మా పిన్ని వాళ్ళు ఉన్నారు, మా పిన్ని ఒక్కటే ఉంటుంది అని వెళ్ళిందనమాట. అంటే చేనంతా ఒకసారి వాటికి వచ్చేసింది అనమాట, మొక్కజొన్న చేను అంతా. వాటికి తడైతే పెట్టాలి కదా, మా నాన్న ఒక్కడే పెట్టుకోలేకపోతున్నాడని మా బాబాయిని మా పిన్నిని పంపించాము. అక్కడ మా పిన్ని ఒకటే ఉంది. అంటే కొత్త ఊరు, కొత్త ఊరు ఏం కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరైనా సరే కొంచెం ఎలాగైనా ఇక్కడ అలవాటు పడిన తర్వాత అక్కడికి వెళ్ళి ఉండాలంటే ఉండలేరు కదా వాళ్ళ ఊర్లో. అలాగే వాళ్ళ ఊరు నుంచి వెళ్ళి అక్కడ ఉండడం వలన కొంచెం ఒక్కటే ఉన్నట్టుగా నైట్ టైం ఎవరు మాట్లాడతాకు ఉండదు కదా, ఇద్దరు మగవాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకుంటారు. మా పిన్ని ఒక్కటే అలా ఉంటుంది కాబట్టి మా అమ్మ వెళ్ళిపోతానందనమాట. సరేలే అయితే అని పంపించాము. నిన్న తీసుకెళ్ళి నిన్న సాయంత్రం వాళ్ళు తీసుకెళ్ళి దింపి సగం దూరం మన నాన్న వస్తే మా హస్బెండ్ ఏమో సగం దూరం తీసుకెళ్ళి దింపేసి వచ్చాడు. ఇంక ఈరోజు పొద్దున్నే అయితే లెగలేకపోయానండి. కొంచెం వాయిస్ కూడా చూసారు ఎలా ఉందో, కొంచెం గొంతుకు రోమ పట్టేసి బాగా గొంతంతా నొప్పిగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏం పని చేయలే, పొద్దున్నే లేచి ఇంకా అన్నం వండి చింతపండు చారు అయితే పెట్టాను. నైట్ ఏమో ఫిష్ ఫ్రై చేశాను, షార్ట్ వీడియో పెట్టాను కదా. ఆ ఫిష్ ఫ్రైలో ఒక మూడు నాలుగు ముక్కలు ఉన్నాయన్నమాట. పిల్లలకు కూడా చారు ఆ ఫ్రై అనేది ఒక ముక్క పీస్ కాడికి వేసి పంపించాను వాళ్ళని. డీప్ ఫ్రై కాదండి, అందుకని పంపించాను. ఇక్కడ ఈ మూలన ఎన్నిసార్లు చదివినా మా వాళ్ళు తెచ్చి చెత్త వేస్తానే ఉంటున్నారండి, చిరాకు వస్తుంది. ఇగోండి ఆ సంచులన్నీ అక్కడ పడేసాను నేను, అవన్నీ గుంజి ఆరేయాలి, ఇక్కడే ఉన్నాయి అవన్నీ. ఇగో చూడండి, ఇంక ఇటు సైడ్ ఉన్నాయి, అటు తీసుకెళ్ళానండి ఇంక మీరు దడుచుకుంటారు. ఇంకో సందు చూడండి ఏ విధంగా ఉందో, అది కూడా తుడుద్దామా అని ఆగి అయితే కూర్చున్నాను ఏం పని చేయకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ మూలలు మాత్రం ఆ సంచులు ఉన్నాయి కదా, అవన్నీ తీసి అక్కడ పడేసాను గుంజారేద్దామని. ఇంక పొయ్యిలో బూడిదంతా ఎత్తేసి ఇంకా అలా పెట్టాను అనమాట. ఇప్పుడు ఇవ్వండి ఇదంతా తుడిసేసి ఎత్తి కోడిని అవతలకి జరిపేసి మొత్తం అంతా తుడుచుకొని వాటిని జాడిచ్చి ఆరేసి ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి సింక్లో, అక్కడ వాళ్ళ క్యారేజీలు నిన్నట్టుకెళ్ళిన క్యారేజీలు కూడా ఉన్నాయి. అవన్నీ పెట్టి సో శుభ్రంగా తోమేసి వాటిని సదిరేసిన తర్వాత కొంచెం స్నానం అయి చేసి ఫ్రెష్ అయ్యి కొద్దిసేపు పడుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే బాగా నీరసంగా ఉందండి, ఎందుకనో కానీ కొంచెం అలసటగా ఉంది, కొంచెం అలసటగా అయితే ఉందన్నమాట. అందుకనే ఈ పని అంతా చేసి ముగించేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని అయితే అనుకుంటున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉందండి నా పని అంతా. ఇంట్లో పని అంతా అయిపోయింది, అంటే వంట ప్లస్ గదులు తుడవడం మాత్రం అయింది. ఇంకా ఇదంతా శుభ్రంగా సదిరి తుడుస్తాను. అలాగే thank you video చేద్దాం అనుకున్నానండి. అందరికీ thank you so much. Thousand subscribers అయితే అయ్యారు మనకి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందువల్ల మీ అందరికీ చాలా చాలా thank you. అలాగే వాచ్ టైం అయితే అవ్వలేదండి, సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు కానీ వాచ్ టైంకి కూడా నేను వీడియోస్ పెట్టాలి కదా. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ అయితే పెడతాను. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేసి మంచిగా సపోర్ట్నివ్వండి.
రావాలండి, మంచి అవకాశం ఇది. పాత పాడైన పనికిరాని సెల్ ఫోన్.
ప్రతి వీడియో తీస్తాను నేను ఇంట్లో చేసుకునే పని ప్రతిదీ. అందరికీ మరీ మరీ చెప్తున్నాను, thank you so much అండి. థౌజండ్ మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా చిన్న విషయం, అది కూడా షార్ట్ టైంలో. Thank you thank you so much అండి. అలాగే ఆదరించండి మన ఛానల్ని, వ్లాగ్స్ కూడా తీస్తాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ పని అంతా ఇలా ఉంది కదా, ప్రస్తుతానికి ఇక్కడ వరకు అయితే ఆఫ్ చేసేస్తాను వీడియో, ఇది పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి నేను అంతా శుభ్రం చేసి అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ తీస్తాను, అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఈ వీడియోని అయితే పోస్ట్ చేసేస్తానండి ఇలాగా సింపుల్గా. తర్వాత వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ అప్లోడ్ చేస్తాను, వన్ కానీ టూకి కానీ లేదా ఈవినింగ్ కానీ అప్లోడ్ చేస్తాను. మీరు చూసి ఒక లైక్ అయితే చేయండి. బాయ్ అండి.